ఇవి మా బాబాయ్ వాళ్ళ బర్రెలు. ఇవి తొట్టి వినబడి తాగుతూ ఉన్నాయి పాలు. ఇప్పుడు మనం పాలు తీసే బర్రె ఇది. ఎన్నిసార్లు తీసినా బర్రె పాలు వీడియో, బర్రె పాలు వీడియో, ఏం వీడియోనే ఏమో. ఈ మధ్య మొత్తం వారం రోజులు వాన పడి బర్రెకి గడ్డి లేక పాలు తీయలేక అల్లాడినారు. ఇది ఏం గడ్డి చిన్నమ్మ ఇది?
తీగాకు.
ఈ తీగ గడ్డి అచ్చం తీగలాగానే ఉందిలే, దండం మాదిరిగా. పిన్ని వాళ్ళు చూడు గడ్డి కోసుకొచ్చిర్రంట. ఏం పిన్ని? ఇది ఆమంట గడ్డి కోసుకొచ్చిందంట. అంత తీగలు తీగలు కోసుకొచ్చింది. అవి ఎప్పుడు కట్ చేసుకుంది నాలి. హాయ్ ఫ్రెండ్స్, బర్రెపాల వీడియో బర్రెపాల వీడియో అన్నారు కదా, వర్షం వచ్చేలా ఉంది. అయినా కూడా బర్రెపాల వీడియో మళ్ళీ చేస్తున్నా. లైక్ చేయండి. ఈసారి నేనేం మాట్లాడలేకపోతున్నా, వర్షం వచ్చింది కాబట్టి. సరేనా ఫ్రెండ్స్, బాయ్.